ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ నందు తెలుగు యువత ఎస్సీ సంఘాలు మరియు ఎంఆర్పిఎస్ ఎస్సీ హెస్టీ విజయ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలోన మరి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానమైన కారణం ఎన్డీఏ గెలుపుతోనే షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా ఒక కొలిక్కు వస్తుందనే ఉద్దేశంతో మేము గట్టిగా నమ్ముతూ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాకు పెద్దపీట వేయడం చాలా సంతోషకరమైన విషయం దీంట్లో మూడు ఉమ్మడి జిల్లాకు మంత్రి పదవులు రావడం అనేది ఆయనకి కృతజ్ఞతలు అందిస్తూ రాష్ట్రంలోన ఒక దళిత మహిళ అది కూడా మాదిగ కమ్యూనిటీకి చెందిన వంగలపూడి అనితకు హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం దీని మీదనే ఈరోజు మేము ప్రధానంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితేనే మరి వాళ్ళ అధ్యక్షులకి అయితేనే నారా లోకేష్ గారికి అయితేనే మా తెలుగు యువత ఎస్సీ ఎస్టివిజన్ మాంటిరింగ్ కమిటీ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన అదేవిధంగా దళిత సంఘాల ఆధ్వర్యంలోన మరి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు అభినందనలు అందిస్తున్నాం భవిష్యత్తులో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే షెడ్యూల్ క్ర వర్గీకరణ పైన కాకోకుండా ముప్పై రెండు పథకాలు ఏవైతే అవి కూడా పునరుజ్జ్జ్జ్జింపజేసి ఎస్సీ కార్పొరేషన్ ఓపెన్ చేసి నా చేతి మీద కానీ నేను ప్రతి సంవత్సరం ఐదారు కార్లు పంపిణీ చేశాను ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కలెక్టర్ సోభేష్ కుమార్ నుంచి మొన్నటే వీరపాండే వరకు అట్లనే అదే జీ జీపులు కార్లు ఎనుములు ఆవులు బీరువాలు తయారు చేసేది స్టూడియో వీడియో మరి భూములు కొనిస్తే సామాజిక హోదా దళితులకు అనేదాన్ని ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టాలని మొదలు పెట్టించేదానికి మరి తెలుగు యూత ఆధ్వర్యంలో అయితేనే మరి మా మిత్రుడు మరి నారాయణ స్వామి గారు ఆధ్వర్యంలో కూడా మేము గట్టిగా ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కలిసి తప్పకుండా ఎస్సీ ఆఫీసుని రీఓపెన్ ఓపెన్ చేయాలని చెప్పి అనేది మేము అడగడానికే మరి బయలుదేరే పరిస్థితి ప్రోగ్రామ్ ఉంది వారం పది రోజుల్లోన మరొకసారి మరొకసారి ఒక మాదిక మహిళకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరఫున సామాజిక ఉద్యోగ నమస్కారాలు అందిస్తున్నాం దీని ద్వారా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీ ద్వారా మరి ఆయనకి కృతజ్ఞతలు అందజేస్తారని ఇంతవరకు మీరు సహకరించని మీ అందరికీ మా తరఫున కూడా సామాజిక ఉద్యోగ నమస్కారాలు పెడతాం నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నాలుగు వందల యాభై సీట్లు ఆ కూడా పెంచాలని చెప్పని త్రూ బై సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా చెప్పే ప్రయత్నం జరుగుతుంది అది నారాయణ స్వామి గారు నాగ గారు మా కమిటీ వాళ్ళందరూ కూడా ఈ విషయాలన్నీ ఒకటి సీఎంఓ ఆఫీసులోనే పెడుతున్నాం ఎందుకంటే సీఎంఓ ఆఫీస్లో ఇప్పుడు ప్రజలు మరొకసారి ఉన్నారు మనకి అనంతపురం జిల్లా కలెక్టర్గా ఉన్నాడు బాబు పచ్చేము ఆయన మనమే ముఖ్యమంత్రిని కలిసాలనేది ఏమి లేదు సీఎం ఆఫీస్లో కలిస్తే మనం పనులు జరుగుతాయి ఈ టైంలో పనులు జరుగుతాయి కాబట్టి ఆ నిత్యాలు బెస్ట్ అవల్యూల్ స్కూల్ పథకము తర్వాత నాలుగు వందల యాభై షీట్లు మీరు ఆర్టీడీ వాళ్ళు పెంచాలనేది ఎక్కడ పడితే అక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలు టెన్త్ పాస్ అయిన ఎస్సీఎస్టీకి మీరు చదివించే విధంగా చూడాలనేది కూడా మరి అప్రోచ్ అయ్యి ఉదాహరణకి ఎన్టీ చౌదరి స్వల్ల యాడ్ టూ ట్రస్ట్ రమణారెడ్డి గారు ఉన్నారు ఆయన బాగున్నారు ఇట్లా వాళ్ళందరూ చెప్పి ఫెస్టివల్ స్కూల్తో పాటు మిగిలి కూడా ఎస్సీఎస్టీలు వచ్చి మార్పు రావాలా చదువుకోవాలా నీ పిల్లలు ఇద్దరు చదువుకొని ఉద్యోగం వస్తే మరి వాళ్ళ పిల్లలకి ఇద్దరు ఉద్యోగం వస్తే వాళ్ళ పిల్లలకి ఇద్దరు ఉద్యోగం వస్తే మార్పు అనేది స్టార్ట్ అయింది గతంలో అయ్యా దేవరాని గాడిపడ్చడం నిలబడగలుగుతుంది ఇప్పుడు క్వశ్చన్ చేసే స్థాయికి వచ్చిన భవిష్యత్తులో కూడా వస్తుంది మార్పు అనేది ఇవి కమ్స్ ఫ్రమ్ హండ్రెడ్ డేస్ నూరు సంవత్సరాల లోపల పూర్తిగా ఎస్సేసిల పైన మార్పు వస్తుంది సమాజంలోని వ్యవస్థలో సమానత్వం తప్పకుండా ఉంటుందని మేము గట్టిగా నమ్ముతున్నాం ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మాండశ్రీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌద్ గారి ఆదేశాల మేరకు మరి తెలుగు యువత ఎస్సీసీఎల్ ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఈరోజు ఆరంభి ఎస్టర్స్ నందు మీడియా సమావేశం ఏర్పడడం జరిగింది మరి దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు మనం చూస్తుంటే ఈరోజు మనం గత ప్రభుత్వాన్ని చూసాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని చూసాము మరి గతంలో ఏ విధంగా గారిని లోక్సభ స్పీకర్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అదే విధంగా ప్రతిభా పార్టీ గారిని అసెంబ్లీ స్పీకర్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా దళితులకు పెద్ద బీటు వేసి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రశ్నించే గొంతుకు మరి అనితక్క గారు హోంమంత్రి ఇవ్వడం నిజంగా ఈరోజు దళితులకు ఇంతకన్నా మరొక విజయం ఇంకోటి లేదని చెప్పేసి ఇప్పుడు తెలియజేసుకుంటున్నాను మరి అంతేకాదు గత ప్రభుత్వంలో దళితుల్ని చంపి డోడులుడిచిన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంత అందించే దిశగా ఈరోజు ప్రజలంతా మరి పెద్ద ఎత్తున మరి కూటమి గెలిపించడం జరిగింది దానికి మరి ప్రత్యేకంగా సంబరాలు మనమంతా కూడా చేసుకున్నాము ఆ దిశగానే మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి గారికి